హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే నేనైతే చికెన్ పికిల్ అయితే చేపి చేసి చూపిస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి అందరికీ, ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఈ పికిల్ అయితే బ్యాచిలర్స్కి అయితే ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే డైలీ ఏది ఏదైనా కర్రీ వండుకోవాలన్న వీలుగా వీలు ఉండదు. అలాంటి వాళ్ళకైతే ఇట్లా ఈ పికిల్ నేనైతే చేసి చూపిస్తున్నా. ఈ విధంగా చేసుకోండి, మీకు దగ్గర దగ్గర వన్ మంత్ వరకు డైలీ తిన్నా కూడా మంచిగా సరిపోతుందండి. నేను ఏ విధంగా చేశాను అనేది అయితే వీడియోలో అయితే చూడండి. ఇక ముందుగా అయితే నేనైతే రెండు కిలోల చికెన్ అయితే చేసి తీసుకున్నా. మన రెండు కిలోల ముక్కలకి అంత క్వాంటిటీలో రాదు పచ్చడి, ఎందుకంటే దీనిలో ప్రాసెస్ని బట్టి అది తగ్గుతూ వస్తుంది. అయితే చూడండి వీడియోలో. ఫస్ట్ అయితే రెండు కిలోల చికెన్కి నేను కొంచెము ఉప్పు, కొంచెము పసుపు వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇట్లా పెద్ద గంజులో పెట్టయితే వేడి చేస్తున్నా. ఇంకా దాంట్లోకి మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అయితే మనము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇట్లా కలుపుతూ ఉండడం వల్ల కింద మాడిపోకుండా అయితే ఉంటుంది. మళ్ళీ వాటర్ అయితే ఒక్క చుక్క కూడా పోయొద్దు. ఇంకా నేను కూడా అల్లం కూడా ఫ్రెష్ అల్లము అప్పుడే తీసేసి పెట్టుకున్న అల్లాన్ని అయితే వాడుతున్నా. ఇక్కడ గరం మసాలా ప్లస్ ధనియాల పొడి మిక్స్ చేసుకున్నా. ఇంకా అల్లము ఒక చిన్న కప్ అయితే తీసుకున్నా. ఇంకా కారం చూడండి, అబ్బమ్మ కారం అయితే ఘోరంగా రెడ్డిగా ఉంది. అట్లా కారం తీసుకున్నా, తీసి అవి పక్కన పెట్టేసుకున్న. తర్వాత చికెన్ అయితే నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు అయితే ఉంచి తర్వాత దాన్ని ఆయిల్లో, ఆయిల్ మాత్రం ఒక నాలుగు వందల గ్రాముల ఆయిల్ తీసుకున్నా, లేకపోతే హాఫ్ కేజీ అయితే తీసుకోవచ్చు, రెండు కిలోలు కాబట్టి. మనము అవి మొత్తం ఇట్లా వేయించిన తర్వాత ఒక పీసులు మాత్రము ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే వస్తాయి మనం రెండు కిలోలు తీసుకుంటే. ఇంకా ఈ పీసులను ఈ మాదిరిగా మాత్రం వేయించుకోవాలి. ఇవి అట్లా వేయించుకున్న తర్వాత వీటిని మళ్ళీ అన్నీ ఎందులో నూనెలో వేసి తర్వాత అందులో నేను అల్లం వేసుకున్నా. అయితే అల్లం వేసే క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ అల్లం వేసుకొని బాగా కలుపుకొని అల్లం అంతా పచ్చివాసన పోయేంత వరకు వేగాలండి. ఇంకా చూడండి ఇక్కడ మంచిగా అన్ని ముక్కలకైతే అల్లం పట్టేసింది. ఈ విధంగానైతే వేయించుకోవాలి. అల్లం అంతా మంచిగా బ్రౌన్ కలర్ అంటే మంచిగా పచ్చివాసన పోయి వేగేంత వరకు వేయించుకున్న తర్వాత ఈ స్టవ్ను మాత్రం అయితే ఆఫ్ వేయాలి. ఇప్పుడైతే తర్వాత అంటే స్టవ్ వెలిగించి ఉన్నప్పుడు మాత్రం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోకూడదు. ఇందులోనైతే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. ఒక చికెను, ఆయిల్, అల్లము, ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఒక నాలుగైదు నిమ్మకాయల రసం అయితే సరిపోతుంది.
కొంచెం పుల్లగా ఎక్కువ తినే వాళ్ళైతే ఒక ఆరు ఏడు నిమ్మకాయలు అయితే తీసుకోండి. నేనైతే ఐదు నిమ్మకాయల వాటర్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను ఒక అంటే నా రెండు కిలోల చికెన్ కదా, అది నాకైతే సెవెన్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పీస్ పీసులు అయిపోయినాయి. నేను ఉడకబెట్టి తర్వాత వేయించేసరికి నాకు ఒక సెవెన్ హండ్రెడ్ వచ్చింది. నేను దానికి కారం ఎంత వేసిన అంటే ఒక నూట యాభై గ్రాముల కారం వేసిన, అట్లనే ఒక వంద వంద గ్రాముల ధనియాల పొడి ప్లస్ అదే గరం మసాలా అయితే వేసిన. ఇంకా వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా కనబడుతుంది. మనము కలిపిన తర్వాత దాన్ని పక్కకు పెట్టేసి ఒక మొత్తం చల్లారేంత వరకు అయితే ఉంచాలి. చల్లారిన తర్వాతనే మనం నిమ్మకాయలది రసం వేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రము నిమ్మకాయ రసం వేసుకోకూడదు, ఎందుకంటే దానిలో ఉన్న పులుపుదనం అంతా పోతుంది అన్నట్టు వేడి వేడి మీద వేసుకుంటే. ఇంకా చల్లారిన తర్వాత మొత్తం పూర్తిగా చల్లిన తర్వాతనే మనము రసం అయితే వేసుకోవాలి. అయితే ఫస్ట్ ఆయిల్ ఆయిల్ కనబడ్డది కదా, మనము రసం వేసి మొత్తం కలిపిన తర్వాత అయితే ఈ విధంగానైతే కల్ కనబడుతుంది. ఇంకా దీన్ని ఒక రెండు రోజులు బయట స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం నాలుగు నెలల వరకు అయితే మనము వాడుకోవచ్చు. మరీ అంత దారుణంగా చికెన్ పి చికెన్ పికల్ అంటే నాలుగు నెలల వరకు ఉంటుందా అండి? మనకైతే ఒక నెల రోజులలోనే అయిపోతుంది. ఎందుకంటే మా పిల్లలు మా హస్బెండ్కి అయితే పంపిస్తా, మా పిల్లలకి ఇంట్లో తింటారు, మాకైతే ఒక నెల రోజుల వరకు అయితే అయిపోతుంది. ఇక ఇది అండి. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను డైలీ పెడుతూనే ఉంటున్నాను ఉంటాను. ఇక దీన్ని అయితే ఈ పికిల్ని ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకోవాలి.